దేవుని అత్యంత పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మరి యొక్క దినమునందు ప్రభు సన్నిధిలో ఈ విధంగా దేవుని ప్రార్థించటకు, ఆయనను ఆరాధించటకు దేవుడు మన ఎడల చూపిన మేలులను బట్టి, కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా మనము కొద్ది సమయము దేవుని వాక్య ధ్యానం కొరకు అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4 నుండి 7 వచనములు చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుండి 17 వచనం వరకు చదువుకుందాం. ఒకసారి 4 నుండి 7 వరకు చదువు.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనముగా విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవ, జీవాధిపతి, ఈ ప్రశస్తమైన నామానికి స్తోత్రం. ఈ గొప్ప సమయాన్ని మాకు ఇచ్చినందుకు బట్టి స్తోత్రం నాయన. మరి ప్రత్యేకంగా ప్రభువా, కొన్ని సమయం నీ సన్నిధిలో చేరి రావడానికి, ఏదో స్తుతించి ప్రార్థించడానికి, పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరచుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం. కొద్ది సమయం నీ వాక్య ధ్యానంలో మేము ప్రవేశించవచ్చుండగా వాక్యములో ఉన్నటువంటి ఆత్మీయ సత్యములను, మర్మములను మాకు మీరు బయలుపరిచి, వాక్యములను విని గ్రహించుకొని అర్థం చేసుకొని వాక్యానుసారంగా నడుచుకున్నట్టు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. విద్యుత్తులందరూ కూడా మీ శిరస్సులో మరుగుపరుచుకోండి, నీ నోటి బూరగా వాడుకోండి. నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియమైన దేవుని సంఘమా, ఈ యొక్క సమయమునందు అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4 నుండి 7 వచనాలు మనము చదివి విని ఉన్నాం. ఈ భాగంలో మనం చూసినప్పుడు మనకు తెలుస్తున్నటువంటిది ఏంటంటే, ప్రేమల గురించి వ్రాయబడుతాము. దేని గురించి? ప్రేమల గురించి. ప్రేమ ఎలా ఉంటుందంటే ఏం చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు? ప్రేమ దీర్ఘకాలము సహించును. ప్రేమ ఏం చేస్తుందట? దీర్ఘకాలం, అనేక సంవత్సరాల కాలం, అనేక దినాలు ప్రేమ అనేటువంటిది సహిస్తుందంట. మనము మనల్ని ప్రేమించేటువంటి వ్యక్తులు, లేదంటే మనము ప్రేమించేటువంటి వ్యక్తులు ఏ తప్పు చేసినా కూడా, ఏ యొక్క మన ఎడల అమర్యాదగా ప్రవర్తించినా కూడా మనము ప్రేమ కలిగినటువంటి వారుగా ఉంటే ఆ ప్రేమ ఎలా ఉంటుందన్నా, ఎలా ప్రవర్తిస్తుందన్నా, వారు చేసిన తప్పును కూడా మనం ఏం చేస్తాం? సహించుకుంటాం, ఓర్చుకుంటాం. అదే ఏమంటుంది ఇక్కడ? ప్రేమ దీర్ఘకాలము సహించును. ఇంకొకటి ఏం చెప్తున్నారు? దయ చూపించును. రెండవది దయ చూపిస్తుందట. సరే పాపం లేకపోతే ఏదో తెలుసో తెలియక మన ఎడల తప్పు చేసి ఉంటాడు, తెలుసో తెలియక ఏదైనా మాట్లాడి ఉంటాడు, తెలుసో తెలియక ఆ విధంగా ప్రవర్తించి ఉంటాడు. సరే నేను కాదులే అని చెప్పి ప్రేమ చేస్తుందట, దయ చూపిస్తుందట. అలాగే ఏమంటుంది? ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు. ఆ ప్రియమైనటువంటి దేవుని వారిలాగా ఈ యొక్క సమయమునందు ఒక జర్మనీ ప్రాంతంలో, ఎక్కడ జర్మనీ ప్రాంతంలో వాస్తవంగా జరిగినటువంటి ఒక సంఘటన నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. యథార్థంగా జరిగినటువంటి ఒక సంఘటన అదేంటంటే, ఒకరోజు ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తన ఇంటి పనులను లేదంటే రిపేర్ పనులను చేయించడానికి కోసము ఆ వ్యక్తి తన ఇంటిని ఏం చేస్తున్నాడంటే పగలగొడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? తన ఇంటిని పగలగొడుతున్నాడు. ఆ ఇల్లు ఆ ప్రాంతంలో ఎలాంటివి అంటే మనలాగా ఇటుక సిమెంట్ కంకరతో కట్టే ఇల్లులు కాదనమాట. అవన్నీ ఎలా ఉంటాయంటే చెక్కతో తయారు చేయబడినటువంటి ఇల్లు. ఎలాంటి ఇల్లు? చెక్కతో తయారు చేసిన ఇల్లు. ఈ చెక్కతో తయారు చేసినటువంటి ఆ ఇంటిని ఒకరోజు దాన్ని విప్పాలి, దాన్ని కొత్తగా కొంచెం మార్చుకోవాలని ఒక ఆలోచనతో ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ గోడలన్నీ విప్పడానికి కొంతమంది పని వాళ్ళను పిలిపించి ఒక్కొక్కటిగా విప్పడము ప్రారంభించారు. అలాగా వాటిని విప్పుతున్నటువంటి సమయంలో ఏం జరిగిందంటే ఒక సన్నివేశాన్ని అతను చూశాడు. ఆ గోడలు విప్పుతున్నటువంటి సమయంలో ఒక విషయాన్ని ఆయన గమనించాడు. మన అందరి ఇళ్లలో కూడా ఎప్పుడు మనకు కనిపించేటువంటి కొన్ని ఉంటాయి. ఏంటివి? గోడలకు అంటి పెట్టుకొని తిరుగుతూ ఉంటాయి. ఏంటివి అవి? బల్లులు కదా. ఈ బల్లులు గోడలకు అంటి పెట్టుకొని చక్కగా ప్రాకుతూ అవి తిరుగుతుంటాయి, అటు ఇటు తిరుగుతుంటాయి. అవి చూసినప్పుడు మనకు ఒక రకమైనటువంటి జిగుప్స కలుగుతూ ఉంటారు. అవును కదా? కొంతమంది మనం భయపడుతూ ఉంటారు. అవి దగ్గరకు వచ్చినప్పుడు లేదంటే మీద పడినప్పుడు భయపడుతూ ఉంటారు. అయితే ఈ ఇంటికి విప్పేటువంటి సమయం నందు అక్కడ కూడా ఏం జరిగిందంటే, ఆ ఇంటి నేనేం చెప్పాను, చెక్కలతో కట్టబడిన ఇల్లు అని చెప్పాను కదా. ఆ చెక్కలతో తయారు చేస్తున్నటువంటి ఆ ఇల్లు ఒకదానికి ఒకటి జాయింట్ చేయాలంటే ఏం చేయాలా? మేకులు కొట్టాలి. ఏం కొట్టాలి? మేకులు కొట్టాలి. మేకులు కొట్టేటువంటి ఆ క్రమంలో ఏమైందంటే, ఈ బల్లి గోడకు లేదంటే ఆ చెక్కకు అవతలి భాగంలో అది తిరుగుతూ ఉంది. తిరుగుతూ ఉన్నటువంటి ఆ సమయం నందు కార్పెంటర్ వచ్చి లేదంటే ఇల్లు కట్టేటువంటి వ్యక్తి వచ్చి ఏం చేశారు? ఆ చెక్కను కొట్టేటువంటి క్రమంలో ఒక మేకును కొట్టారు. మేకును కొడుతున్నప్పుడు ఆ మేకు ఆ చెక్కను తగులుకొని ఆ చెక్కలో నుండి ఇవతలకి వచ్చి ఆ దానికోసం ఆయన పరిశోధించడం ప్రారంభించారు. అలాగే కొద్ది సమయం దాన్ని ఆ బల్లిని చూస్తూ ఉన్నటువంటి క్రమంలో దూరం నుంచి ఇంకొక బల్లి ఏం చేస్తారు తెలుసా? నోటిలో ఆహారాన్ని పెట్టుకుని దాని దగ్గరికి వస్తారు. అర్థమైందా? ఇంకొక బల్లి నోటిలో ఆహారాన్ని పెట్టుకొని ఈ మేకుతో కొట్టబడినటువంటి ఆ మేకుకు చిక్కబడినటువంటి ఆ యొక్క బల్లి దగ్గరికి వస్తారు. అప్పుడు ఆయన అర్థమైంది, ఓహో, ఈ బల్లికి ఇంకొక బల్లి ఆహారాన్ని అందిస్తూ ఉంది. ఎంతకాలం? ఎంతకాలం? 10 సంవత్సరాల కాలం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఆయన చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది, చాలా వింతైనటువంటి విధంగా ఆయన కనిపించింది. మనుషుల ప్రేమ ఎంతకాలం ఉంటుంది? కొద్ది కాలం వరకే ఉంటుంది. మనుషుల ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ కాదు. చూడండి, ఆ చిన్న జీవి, పెద్దది అనేమైన బల్లి ఎంత పెద్దది ఉంటుంది మహా అంటే మనం రేలు పైన ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండదు, చాలా చిన్నది. అటువంటి చిన్న జీవులకు తోటి జీవి పైన ఉన్నటువంటి ప్రేమ చూడండి. ప్రతిరోజు దానికి ఆహారాన్ని తీసుకొని వచ్చి పెడతా ఉంది. ఆ వాటికంటే ఎంతో శ్రేష్టమైనటువంటి వారు ఎవరు? ఎవరు? మనం. వాటికంటే, మన చిన్న జీవుల కంటే ఎంతో శ్రేష్టమైనటువంటి వ్యక్తులమైన మనము మన తోటి పైన ఎంత ప్రేమ కలిగి ఉన్నా ఇంకెంత ప్రేమ చూపించాలి మనం. కానీ మన తోటి వారి పైన మనకు ప్రేమ లేదు. ఆ చిన్న జీవులకు సహాయం చేసుకోవాలనేటువంటి మనస్సు, తన చిన్న సహోదరులకు తోటి వారికి మరి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకోవాలనేటువంటి ప్రేమ, వాటిని చూసుకొని మనం ఏం చేయాలో నేర్చుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఆ చిన్న జీవి తనను ఎంతగానో పోషిస్తూ ఉంది. 10 సంవత్సరాల కాలం పోషించడం అంటే తమాషా అన్నమాట కాదు. మన ఇంటికి ఎవరైనా ఒకరు ఇద్దరు గెస్ట్ వస్తే, బంధువులు ఎవరైనా వస్తే ఏం చేస్తారు? మనం ఒక 2-3 రోజులు చూసిన తర్వాత వీళ్ళు పోతారా లేదా ఎంతకు అనుకుంటారు కదా. వీళ్ళు ఎప్పుడు పోతారా అని ఆలోచన చేస్తారు. పాతకాలంలో ఒక సామెత ఉండేది, ఏమని? బొమ్మలు లేక బొమ్మ లేక పొగ పెడుతున్నారు వీళ్ళు అనే ఒక సామెత చెప్పేవారు. ఇప్పుడు ఎవరు పొగ పెట్టేవాళ్ళు లేరు, అన్ని గ్యాస్ కాబట్టి పొగ రాదు. ప్రియమైనటువంటి దేవుని వల్ల దేవుని ప్రేమ ఎలా ఉందంటే దీర్ఘకాలం ఏం చేస్తుందంట? చదువుకుంది. ప్రేమ దీర్ఘకాలం ఏం చేస్తుందట? సహించుకుంటుంది. ప్రేమ దీర్ఘకాలం ఏం చేస్తుందట? దయ చూపిస్తుంది. ఈ చిన్న బల్లి తన తోటి బల్లికి దీర్ఘకాలంగానే చెప్పాలి ఈ మాట. 10 సంవత్సరాలంటే సాధారణమైనటువంటి సమయం కాదు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, కనీసం ఒక వారం నెల కూడా కాదు, 10 సంవత్సరాల కాలం దాన్ని పోషిస్తాం. ఈ బల్లి ఎక్కడ కదలడానికి లేదు, కదలడానికి కూడా అది కదిలిందంటే, సో ప్రయత్నం చేసిందంటే ఏమవుతుంది? ఆ కాళ్ళు ఉన్నటువంటి ఆ మేకు దాన్ని గాయం చేసి ఆ కాళ్ళు చెదిరిపోవచ్చు, చిరిగిపోవచ్చు. అందును బట్టి ఆ బల్లి అక్కడే ఉండిపోయింది. దాన్ని సహాయం చేయడానికి ఒక బల్లి తోడుగా దానికి కృప చూపిస్తాం. దేవుడు ఎంత ఆశ్చర్యకరుడు అనేటువంటిది మనం చూడవచ్చు. అందుకే దేవుని మాట సెలవిస్తున్నటువంటిది మనం ఎలా ఉండాలంటే దీర్ఘకాలం మనం సహించుకోగలగాలి. ఎన్నో తప్పులు చేస్తున్నారు, మనకు తెలుసు తెలియదు, ఏదో ఒకటి తప్పు చేస్తున్నారు, మాట్లాడుతూ ఉండొచ్చు. మనం కూడా ఏ తప్పు చేయని వాళ్ళము అయితే కాదు, మనం ఏ తప్పు చేయనటువంటి వారము కాదు. కానీ మనం మాత్రము ఇతరులు ఏదైనా మన ఏదైనా తప్పు చేస్తే, బాగున్నా ఏదైనాటువంటి అన్యాయంగా మాట్లాడితే, మోసం చేస్తే మనం సహించుకోలేము, ఓర్చుకోలేము. కానీ మళ్ళీ తన ప్రేమను దీర్ఘకాలం చూపించి, అలాగే యేసు ప్రభు విషయంలోకి మనం వస్తే, యేసు ప్రభు విషయంలోకి మనం వస్తే ప్రియమైనటువంటి వారు, దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే కీర్తనల గ్రంథము 125వ కీర్తన, కీర్తనల గ్రంథము 125వ కీర్తన 2వ వచనం చదవండి. 125వ కీర్తన 2వ వచనం చదువుదాం.
యెరూషలేము పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
ఉండును.
ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఇక్కడ దేవుని ప్రేమను బట్టి మనం చూస్తున్నాం. ఏం చెప్తున్నాడు చూద్దాం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు, యెరూషలేము చుట్టూ అప్పుడు ఏముండేటంట? పర్వతములు ఉన్నాయి. పర్వతములన్నీ కూడా యెరూషలేము చుట్టూ ఉన్నప్పుడు ఆ పర్వతములు ఏం చేస్తున్నాయి తెలుసా? శత్రువులు ఆ యెరూషలేమును ముట్టడి చేయకుండా ఈ యొక్క ఏం చేస్తున్నాయి? ఈ పర్వతాలు కాపాడుతూ ఉన్నాయి. శత్రువులు ఆ యెరూషలేములోనికి ప్రవేశించలేకుండా, దాడి చేయలేకుండా ఈ పర్వతాలు ఏం చేస్తున్నాయి? వాటి ఆ శత్రువులను ఆపివేయడానికి సాధ్యమవుతా ఉంది. ఈ యొక్క సమయంలో ప్రియమైన వాళ్ళ, దేవుని ప్రేమ ఎలాంటిదంటే పర్వతము లాంటిది. హల్లెలూయా. దేవుని ప్రేమ పర్వతము లాంటిది. ఆ పర్వతం ఎలా ఉంది? శత్రువులు ఆ ప్రాంతంలో లేదా యెరూషలేములోకి రానియకుండా అడ్డుపడతా ఉంది. మన జీవితంలో కూడా అపవాది అనేటువంటి శత్రువు మన లోనికి ప్రవేశించలేకుండా, మన హృదయంలోకి ప్రవేశించలేకుండా, మన కుటుంబాల్లోకి ప్రవేశించలేకుండా, మన జీవితంలోకి ప్రవేశించలేకుండా దేవుని ప్రేమ ఎలా ఉందంట? పర్వతంలాగా మనకు అడ్డుగా ఉంది. ఈ యొక్క గొప్ప సమయంలో నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, దేవుని ప్రేమ పర్వతములాగా అడ్డుగా ఉంది. శత్రువు ప్రవేశించలేకుండా అడ్డుగా ఉన్నటువంటి ప్రేమ. అలాగే దేవుని ప్రేమకు ఎలా ఉందంటే, దేవుని ప్రేమ మనకు హాని కలగ చేయకుండా కాపాడుతూ ఉంది. దేవుని ప్రేమ ఎలా ఉంది? హాని కలగకుండా మనకు కాపాడుతూ ఉంది. ఇది దేవుని యొక్క ప్రేమ. రెండవదిగా మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం 49వ అధ్యాయము, యెషయా గ్రంథం 49వ అధ్యాయము 10వ వచనం చూద్దాం ఒకసారి. నేను ముగిస్తాను. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 10వ వచనం.
వారి యందు కరుణించువాడు
వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును.
వారిని తోడుకొని నీటి బుగ్గల వారిని నడిపి. కాబట్టి వారికి ఆకలి దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను తగలదు.
కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని ప్రేమ ఎలా ఉంటుందంట? నది వలె ఉంటుంది. దేవుని ప్రేమ నది వలె ఉండాలి. దేవుని ప్రేమ నది లాంటిది. నదికి పారే లక్షణం ఉండాలి. నది ఎలా ఉంటుంది? ఎప్పుడు అలాగే ఉండిపోతుందా? ఒకే చోట ఉంటుందా నది? ఎప్పుడు కూడా నది ఏమవుతుంది? నీళ్లు పారుతూ ఉంటాయి, లేదంటే ఆ నీళ్లు కదులుతూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి. అలాగే దేవుని ప్రేమ కూడా ఎలా ఉంటుందంట? నలుదిక్కులకు పారుతుందంట.
ఎక్కడికి? నలుదిక్కులకు. నలుదిక్కులకు దేవుని ప్రేమ ప్రవహిస్తూ ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగనే మన యొక్క కూడా దేవుని ప్రేమ వచ్చింది. ఎక్కడో యేసు ప్రభు జన్మించి, ఎక్కడో యేసు ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఆయన మరలా పునరుత్థానంలో తిరిగి లేచినటువంటి ఆ దేవాది దేవుని యొక్క గొప్ప ప్రేమ మన కొరకు కూడా రావడానికి కారణం ఏంటంటే దేవుని ప్రేమ ఎలాంటిది? నది వంటిది కాబట్టి, అది నలుదిక్కులకు పారుతూ ఉంది కాబట్టి. దేవుని ప్రేమ మనము విన్నంత మాత్రం లేదంటే దేవుని ప్రేమ మనం మాత్రం తెలుసుకునే సరిపోదు. ఈ దేవుని ప్రేమను మనం కూడా ఏం చేయాలా? ఇతరులకు పంచిపెట్టాలి. అందుకే ఈ బల్లిని గురించి మనం మొట్టమొదటిగా ఒక జరిగినటువంటి సంఘటన మనం ఎందుకు చూసినామంటే ఆ ప్రేమ ఏం చేస్తూ ఉంది? దీర్ఘకాలము ఆ మరొక బలిని పోషించడానికి కృప చూపిస్తూ ఉంది. అందుకే నా ప్రియమైనటువంటి వారి దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే నలుదిక్కులా మరి పారుతూ ఉంది. అలాగనే మన యొక్క కూడా ఆయన ప్రేమ వచ్చింది. అలాగనే మన ప్రేమ ఎలా ఉండాలి? మన ప్రేమ ఎలా ఉండాలి? ఇతరులకు పంచిపెట్టాలి. మన ప్రేమ ఇతరులకు మరి మంచి చేసేటువంటిదిగా ఉండాలి. దేవుని ప్రేమ చేసింది. దేవుడికి మన పైన ఉన్నటువంటి ప్రేమ ఎలాంటిది తెలుసా? శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. మన పైన దేవుడి యొక్క ప్రేమ ఎలాంటిది? శాశ్వతమైన ప్రేమ. ఈ రోజు రేపు మారిపోయే ప్రేమ కాదు. యిర్మీయా గ్రంథంలో అంటాడు, మనం అందులో చదువుదాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో మనం చదువుతాం. నేను ముగిస్తాను. ఈ వచనం కూడా చదివి మనం ముగించుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం.
చాలా కాలం క్రిందట
చాలా కాలం క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై
శాశ్వతమైన ప్రేమ
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక
నేను నిన్ను ప్రేమించి విడువక
విడువక నీ ఎడల కృప చూపించుచున్నాను.
కృప చూపుచున్నాను.
యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు, దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నాడంట. ఏమని చెప్తున్నాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను.
ప్రేమించు.
శాశ్వత కాలము నిలిచి ఉండే ప్రేమ. మన బంధువుల ప్రేమ కావచ్చు, మన స్నేహితుల ప్రేమ కావచ్చు, మన పొరుగు వారి ప్రేమ కావచ్చు, అది అశాశ్వతమైనటువంటి ప్రేమ. మన కన్న తల్లిదండ్రులు, మన కన్న బిడ్డలు కావచ్చు, మనల్ని కన్న తల్లిదండ్రులు కావచ్చు, వారి ప్రేమ ఎంత ఉండాలి? అశాశ్వతం. కొద్ది కాలం మాత్రమే ఉండాలి, కొద్ది కాలాలు మాత్రమే మానవుని ప్రేమ. అయితే దేవుని ప్రేమ నా ప్రియమైనటువంటి దేవుని వల్ల శాశ్వతమైనటువంటి ప్రేమ, అగాపే ప్రేమ, విడిచిపెట్టనటువంటి ప్రేమ. అక్కడే మనం చదువుతున్నాం, ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. చూడండి, దేవుని ప్రేమ, ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనం ఆయన ప్రేమించలే మొదటిగా, మనము దేవుని మొదటిగా మనం ప్రేమించలే. ఎవరు ప్రేమించారు మనల్ని? ఆయనే మనల్ని ప్రేమించాడు మొట్టమొదటిగా. మనం ప్రేమించినా ప్రేమించకపోయినా, ఆయనను మనము ప్రేమించినా ప్రేమించకపోయినా, ఆయన ఎందుకు మనము భయభక్తులు ఉంచినా ఉంచకపోయినా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ఆయనను విడిచిపెట్టినా కూడా ఆయన ఏం చేయలేక విడిచిపెట్టే దేవుడు కాదు. విడువక నీ యెడల కృప చూపుచున్నాడు.
నీ
విడువకుండా, మనల్ని మర్చిపోకుండా, మనకు దూరమైపోకుండా ఆయన ప్రేమ ఎప్పుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక విషయం చెప్తా. మన ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి ఏమైపోతారు? మనను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చాలా ప్రేమ కలిగి మగవాళ్ళ కుమారుల కంటే కూతుళ్ళకి ఎక్కువ ప్రేమ, తల్లి పైన ఎక్కువగా బంధం కలిగి ఉంటారు, చాలా ప్రేమిస్తారు. బాగానే ఉంది, మంచిది, సంతోషం. వివాహం అయిపోయిన తర్వాత వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అంత మాత్రం కాదు, మనకు సుఖపరిచినటువంటి వారైనా కూడా కొన్ని రోజులకి ఏమైపోతారు? మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఈ లోకం మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఒకరినొకరు మనము ఒక రోజు ఖచ్చితంగా విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అలా కదా, ఒకరోజు ఖచ్చితంగా ఒకరినొకరు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఎవరు ఇక్కడ శాశ్వతం కాదు. అయితే దేవుడు మాత్రం మనల్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టడని దేవుని వాక్యం సెలవిస్తాం. ఈ యొక్క సాయంత్రకాల సమయం మనకు ప్రేమ దీర్ఘకాలము సహించుకుంటుంది, ప్రేమ దయ చూపిస్తుంది, దర్పంగా ప్రవర్తించదు, మత్సరపడదు. ఇటువంటి ప్రేమ, దేవుని ప్రేమ ఎలాంటిదంట? దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ.
శాశ్వత శాశ్వత.
ఆ శాశ్వతమైనటువంటి ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనల్ని ఎవరు ప్రేమించకపోయినా దేవుడు మనల్ని ప్రేమిస్తే అంటే చాలు మనం. కాబట్టి ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఆ దేవుని ప్రేమను మనం కూడా కలిగి ఇతరులను క్షమించే విధంగా, ఇతరుల పైన దయ చూపించే విధంగా, ఇతరుల పైన సహించుకునేటువంటి ప్రేమ దేవుడు మనకి ఇవ్వాలని దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. అంటే కృప ఈ సాయంత్రకాల సమయంలో దేవుడైన ప్రభు మనందరికీ అనుగ్రహించి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, జీవాధిపతి మా రాజా, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రం. ఇదిగో తండ్రి, ఈ సాయంత్రకాల సమయమందు నీ పరిశుద్ధ సన్నిధిలో చేరి రావడానికి దేవా నేను ప్రార్థించడానికి, తండ్రి నీ వాక్యము ధ్యానించడానికి మీరు చూపిన ఈ కృపను బట్టి స్తోత్రములు నాయన. ప్రత్యేకంగా నాయన నీ ప్రేమను గురించి మేము ధ్యానించుకోవడానికి మీరు సహాయం చేసిన విధానం బట్టి స్తోత్రములు నాయన. ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది వాక్యంలో మేము ఉన్నాము తండ్రి. ప్రేమ తండ్రి నాయన, శాశ్వతమైనటువంటి ప్రేమతో నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నామయ్యా, అందుని బట్టి నీకు స్తోత్రం. దేవా, విడువక మమ్మల్ని మా ఎడల కృప చూపించుచున్నందుకు బట్టి నీ వేలాది వేల స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఆ ప్రేమ లేకుండా కలిగి ఉండటం, ఆ ప్రేమ ఇతరులకు మేము పంచిపెట్టడం ప్రభా, నీ ప్రేమ నది వంటిది తండ్రి, ప్రవహించినటువంటి ప్రేమ, నలుదిక్కులను పాకుతున్నటువంటి ప్రేమ తండ్రి. ఆ ప్రేమ మా మధ్యలోకి కూడా వచ్చినటువంటి ఈ ప్రేమ దేవా, మేము ఇతరులకు పంచిపెట్టుటకు, ఇతరులకు తండ్రి నీ వైపు నడిపిస్తున్నకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ఇదిగో నాయన, ఈ సమయమునందు మా మధ్యలో తండ్రి మేము ఎవరితోనైనా తండ్రి ప్రేమ లేనటువంటి వారిగా ప్రవర్తించినట్లయితే, దేవా ఎవరైనా మాకు విరోధంగా దేవా నడుచుకున్నట్లయితే ప్రభా, వారి ఎడల కూడా మేము ప్రేమ స్వభావం కలిగిన వారిగా ఉండడం సహాయం దయచేయి. వారి ఎడల మేము ప్రేమ చూపించేటువంటి వారిగా ఉండడం సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఇంతవరకు మాతో మెరుగుదలను బట్టి స్తోత్రములు నాయన. ఇంతవరకు మాకు నడిపించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మరి దినము తండ్రి నీ సన్నిధికి మేము చేరవచ్చే వరకు కూడా నీ కాపుదల అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. చేరవచ్చిన బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోవాలని తండ్రి, రాలేకపోయిన వారిని దీవిస్తామని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ఒక వారం నాయన ప్రభా, మరి ఒక దినము నీ సన్నిధికి మేము చేరుకొచ్చి శుక్రవారం దినము తండ్రి నీ ప్రార్థనలో మేము పాల్పొందే వరకు కూడా నీ కాపుదల అందరికీ దయచేయి. ఆరోగ్యమును, ఆయుస్సును, బలమును, శక్తిని, నీ వాక్యం యొక్క బలాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, ఇంతవరకు మనం నడిపించిన విధానమును బట్టి స్తోత్రం. మీరు మాతో మాట్లాడిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీదను నెరవేరుగాక. మా దిన ఆహారం నేడు మాకు దయచేయి. మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుల నుండి తప్పించు. ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము మీవే తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు, ఆశీర్వాదములు చేరవచ్చిన అందరిపైన, మన కుటుంబములపైన, ప్రత్యేకంగా మన విన్న వాక్యము పైన, మన సంఘము పైన, అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే వారి యొక్క స్వస్థతలపై ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై దీవించుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.